విక్కుర్తి వీర రాఘవయ్య జ్ఞాపకార్థం కుమారుడు ప్రముఖ పారిశ్రామికవేత్త విక్కుర్తి వెంకటేశ్వరరావు సెయింట్ ఆన్స్ హాస్పిటల్కు మంచినీటి పైప్ లైన్, R O water ప్యూరిఫైర్లను వితరణగా అందజేశారు. హాస్పిటల్ నిర్వాహకుల అభ్యర్థన మేరకు వితరణగా అందజేసిన ప్యూరిఫైయర్ పైప్ లైన్లను సుపీరియర్ సిస్టర్ మోలీ థామస్తో కలిసి బుధవారం విక్కుర్తి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్తో పాటు ఆయన సోదరుడు రాంబాబులను హాస్పిటల్ నిర్వాహకులు శాలువాలతో ఘనంగా సత్కరించారు. తాము అడిగిన వెంటనే రోగుల సౌకర్యార్థం వాటర్ ప్యూరిఫైర్ పైప్ లైన్ల కోసం సహాయం అందించిన శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేటర్ బస్లా థామస్, డాక్టర్ స్మితా జోష్, ప్లావియా, జీబీ జోసెఫ్, శాంతి ఫ్రాన్సిస్, పులిగడ్డ చంద్ర, బర్మా శ్రీనివాసరావు, వర్రే పస్వారావు, అప్పికట్ల బాలభాస్కర్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
నాకు చాలా ముఖ్యమైన రోజు, చాలా ఆనందంగా ఉంది. గత నలభై ఐదు సంవత్సరాల సంవత్సరాల నుంచి ఈ తీర ప్రాంత ప్రజల నుంచి కానీ, ఇక్కడ అవ- అవనిగడ్డ స- సరౌండింగ్లో కానీ ఎంతోమందికి సేవ చేస్తున్న ఈ సే సెయింట్ ఆన్స్ హాస్పిటల్లో వాటర్ నేను ప్రొవైడ్ చేయడం అనేది నాకు చాలా నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఒక వారం రోజుల కిందట సిస్టర్ మన ఇంటికి వచ్చి ఇక్కడ హాస్పిటల్ పేషెంట్లు మ్, ఆ, ఎంతో వాటర్కి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పంగానే, గత సంవత్సరం నుంచి తాగు తాగునీరు లేదు, ఎంతోమంది పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారని చెప్పంగానే నాకు చాలా బాధపడ్డాను. ఇమ్మీడియట్లుగా స్పందించి ఈ హాస్పిటల్కి ఇమ్మీ- నీరు అందించడం, కొత్త లై- కొత్త కొత్త పైపు లైన్ వేసి, కొత్త మోటార్ పెట్టి వాటర్ ఫిల్టర్ ఇమ్మీడియట్గా చేయడం జరిగింది. దీని ద్వారా ఈ పేషెంట్లు చాలా ఆన- ఆనందం వ్యక్తం వ్యక్తం చేశారు. డాక్టర్సు, సిస్టర్సు వీళ్ళు చాలా ఆనందపడ్డారు. ఇది నేను చేసిన ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఈ కార్యక్రమం నాకు జీవితంలో మర్చిపోలేని రోజుగా నేను భావిస్తున్నాను. ఎందు ఎందుకంటే ఎంతో సర్వీస్ చేసుకుంటా ఈ క- పేదలకి, నిరుపేదలకి ఎంతో సహాయ సహకారం అందిస్తున్న ఈ హాస్పిటల్లో నా వంతు నేను నా చేయూతనివ్వటం అనేది జీవితంలో మర్చిపోలేనిదిగా భావిస్తున్నాను. సో ఇక ముందు కూడా ఈ హాస్పిటల్లో ఎలాంటి అవకాశం అవసరం ఉన్నా కూడా నేను ముందుండి నా సహకార సహకారాలు అందిస్తారని చెప్పి సిస్టర్స్కి నేను తెలియజేస్తున్నాను.
And all the dignitaries on the dais. Today is a great day and a pleasant day for me to express my gratitude. Gratitude is the attitude of heart, and when the heart is full, it comes as melody. To thank God, first of all, for the gift of this great person, Srinivasa Garu. I came to know him within few days only, but still I knew how big is his heart and his respect for people, his parents, and all the p- poor people. That was very evident while meeting him, talking to him.
And we are very grateful to him for having given us this drinking water for the patients and for the municipality water for hospital, so that we are able to do better service, especially for uh, theater clothes and all was getting yellow like anything, and it was not looking nice because of the water. Now we are very happy that we can do better service here, and plenty of water he has given to us. May God bless him and all his family members so that he, he may be able to do more services, give him good health. And we always offer our prayers to him and all those who are working with him and for their good heart. Sai, Buji Bavagaru, Baji, and so many people who came on our way. Thank you so much. Thank everyone, especially sir.